భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలం పోలీసులు అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేశారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి అన్నపురెడ్డిపల్లి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. అన్నపురెడ్డిపల్లి ఎస్ఐ చంద్రశేఖర్ రాత్రి వాహనాలను తనిఖీ చేస్తుండగా ఎర్రగుంట సమీపంలో కారులో ఆరుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారని, వారిని పట్టుకుని విచారించగా ఎర్రగుంట మరియు చండ్రుగొండ పరిసర ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారని, వారిపై గతంలో కూడా కేసులు నమోదై ఉన్నాయని, జైలుకు కూడా వెళ్లి వచ్చారని, ఆయన మళ్లీ దొంగతనాలకు పాల్పడుతూ పోలీసులకు పట్టుపడ్డారని వివరించారు. వారి వద్ద నుంచి ఒక స్విఫ్ట్ కార్, బజాజ్ పల్సర్ బైక్ను సుమారు లక్ష నలభై నాలుగు వేల రూపాయల చోరీ చేసిన సొత్తును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అన్నపురెడ్డిపల్లి మరియు చండ్రుగొండ ఎస్ఐలు చంద్రశేఖర్, మాచినేని రవిల విచారణ అనంతరం నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
గత రాత్రి మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎర్రగుంట గ్రామం సమీపంలో వెహికల్ చెకింగ్ మా చంద్ర మన అన్నపరెడ్డిపల్లి ఎస్ఐ గారు ఆయన టీం తోటి వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఒక కారులో ఒక ఆరుగురు వ్యక్తులు పట్టుబడ్డారు. వాళ్ళ వివరాలు కనుక్కొని వాళ్ళ వివరాలు కనుక్కొని వాళ్ళ గురించి తెలుసుకునగా వాళ్ళు మన దగ్గర గత నెలలో అంటే ఏప్రిల్ నెలలో చండ్రుగొండలో చండ్రుగొండ లిమిట్స్ లో అయ్యన్నపాలెంలో ఒక దొంగతనం, అదేవిధంగా ఎర్రగుంటలో ఈ నెల నాలుగో తారీఖు చేసినటువంటి దొంగతనాలు రెండింటిని ఒప్పుకోవడం జరిగింది. వాటిలో సంబంధించి రెండు క్రైమ్లకు సంబంధించి ఒక దానిలో తొంభై ఏడు వేలకు సంబంధించినటువంటి తొంభై ఏడు వేల రూపాయల సొత్తు కలిగినటువంటి ఆ పదహారు గ్రాముల దాదాపు పదహారు గ్రాముల బంగారాన్ని, అదేవిధంగా మన చండ్రుగొండలోని అయ్యన్నపాలెం పదిహేను గ్రాములు ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు విలువ కలిగినటువంటి ఆ రెండింటికి సంబంధించినటువంటి వస్తువులను మనకు ఆ వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాధీనం కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విస్సన్నపేటకు చెందినటువంటి ఒక బైక్ ను కూడా వాళ్ళు పట్టుకొని వచ్చేసి ఆ ఇక్కడ దాచి మళ్ళీ తిరుగు ప్రయాణంలో బైక్ ను తీసుకొని పోదాం అనుకునే క్రమంలో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ గత నేర చరిత్ర కూడా చూసుకున్నట్లయితే వీళ్ళు గుడివాడలో ఇంతకుముందు కూడా వీళ్ళ మీద కేసులు అనేటువంటివి ఉన్నవి. సో వీళ్ళు మొత్తం ఆరుగురు వ్యక్తులు. వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి ఒక కారు ఉంది వీళ్ళ దగ్గర, ఆ కారులో వీళ్ళు ముందే ఆ అక్కడ నుంచి బయలుదేరి ఆ రోడ్ పాయింట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాత్రిపూట తాళాలేసి వాటి వీటిని టార్గెట్ చేసుకొని వస్తారు. వచ్చిన ఆ క్రమంలో ఎక్కడైతే వీలవుతుందో అక్కడ ఆ ఇల్లు సంబంధించి చేయడం జరుగుతుంది. అదే అదే మాదిరిగా మన దగ్గర మన ఆ చండ్రుగొండ మరియు అన్నపరెడ్డిపల్లి ఆ రెండు మండలాల్లో ఈ రెండు ఆ క్రైమ్లను చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. సో వాళ్ళని మనం ఆ రికవరీ కూడా అయిపోయింది వాళ్ళ దగ్గర నుంచి. తర్వాత మనం వాళ్ళని రిమాండ్ ఈ రోజు రిమాండ్ పంపడం జరుగుతుంది.